sword beans అదేనండి తమ్మకాయలు లేదా చమ్మకాయలు అంటుంటాం. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా పిలుస్తుంటారు. అయితే ఈ చమ్మకాయల్లో విటమిన్లు B1, B2, C, E, K మరియు యాంటీ ఆక్సిడెంట్లు, fibre, protein, iron, calcium, magnesium, zinc, potassium పుష్కలంగా ఉంటాయి. ఎన్నో పోషకాలను అందిస్తున్న ఈ తమ్మకాయలను కూరగాను, పులుసు కూరగాను, వేపుడు, ఊరగాయ వివిధ రకాలుగా చేసుకోవచ్చు. నేను మీ Paddu. Welcome back to Paddu's మరో ప్రపంచం. అయితే ఈరోజు తమ్మకాయల పులుసు చేస్తున్నాను. చాలా సింపుల్ అండి. మనము రెగ్యులర్గా చేసుకునేటువంటి కూరల్లాగే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎంతో రుచిగా వండుకోవచ్చు. కావలసిన పదార్థాలు: చెమ్మకాయలు లేదా తమ్మకాయలు 250 గ్రాములు, చింతపండు కొద్దిగా, ఎండుమిరపకాయలు 3, పచ్చిమిరపకాయలు 2, ఉల్లిపాయ 1, పసుపు 1 టీ స్పూన్, కారపొడి 2 టేబుల్ స్పూన్లు, ధనియాల పొడి 1 టీ స్పూన్, ఉప్పు తగినంత, ఆవాలు అర టీ స్పూన్, జీలకర్ర అర టీ స్పూన్, కరివేపాకు కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా, జీలకర్ర పొడి అర టీ స్పూన్, మెంతుల పొడి అర టీ స్పూన్, నూనె తగినంత. తయారీ విధానం: ముందుగా లేతగా ఉన్న తమ్మకాయల్ని తీసుకుని శుభ్రంగా కడిగి వాటిని పక్కన పెట్టుకోవాలి. ఈ తమ్మకాయల్లో కాస్త ముదిరివి కూడా ఉంటుంటాయి. అయితే వీటికి మామూలుగా చిక్కుళ్ళలాగే ఈనెలు కూడా వస్తాయి. కట్ చేసుకునేటప్పుడు ఈ విధంగా కట్ తీసుకుంటూ కట్ చేసుకోవచ్చు. మీకు ఏ సైజులో కావాలి అంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. కొన్ని ప్రాంతాల్లో అయితే ఈ కూరలో ఎండు చేపలు కూడా వేసుకుని వండుకుంటూ ఉంటారు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అలా కూడా చాలా రుచిగా ఉంటుంది. అలాగే సరిపడినంత చింతపండుని ఒక గిన్నెలోనికి తీసుకుని శుభ్రంగా కడిగి నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయను సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయి తీసుకొని కడాయి వేడైన తర్వాత సరిపడినంత నూనె వేసుకొని, నూనె వేడైన తర్వాత 2 ఎండుమిరపకాయలు, పోపు గింజలు, అలాగే ఉల్లిపాయలు కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఆ తరువాత సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలను కూడా వేసి కలుపుకోవాలి. పచ్చిమిరపకాయలు మగ్గిన తరువాత కరివేపాకును కూడా వేసి కలుపుకోవాలి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నటువంటి తమ్మకాయలను కూడా వేసుకోవాలి. తగినంత పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసుకుని బాగా కలుపుకొని 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి.
చూడండి, మూత తీసి చూద్దాం. ఈ విధంగా మగ్గిపోతాయి. ఇంకా 2 నిమిషాలు కూడా ఉంచుకోవచ్చు. స్టీల్ కడాయి కాబట్టి ఇలా అడుగంటుకుంటుంది. పులుసు వేస్తాం కాబట్టి ప్రాబ్లం లేదు. అయితే ఈ పులుసులో టమాటాలు వేయడం లేదు. మీకు ఇష్టం ఉంటే టమాటాలు కూడా వేసుకోవచ్చు. అలాగే కొంతమంది తమ్మకాయ కూరల్లో శనగపప్పు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి ఈ మూడింటిని కలిపి మిక్సీ పట్టి ఆ పౌడర్ని కూడా వేసుకుంటూ ఉంటుంటారు. చూడండి, ఇప్పుడు కాస్త మగ్గిన తర్వాత కారం వేసుకుని ఒక గ్లాసు వాటర్ నీళ్లు పోసి బాగా కలుపుకొని 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా చేయడం వల్ల ముక్కలకి కారం బాగా పడుతుంది. ఇలా ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత నానబెట్టుకు పెట్టుకున్న చింతపండు రసంని కూడా ఇందులో వేసుకోవాలి. కొన్ని నీళ్లు కూడా పోసుకోవచ్చు. అయితే మీకు ఏ కన్సిస్టెన్సీలో కావాలో చూసుకుని దాన్ని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే పులుసు కూడా తినేటువంటి రుచిని బట్టి పులుసు వేసుకోవాలి. ఈ విధంగా పులుసు యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఆయిల్ అంతా పైకి తేలుతుంది కదా. ఇప్పుడు అర టీ స్పూన్ జీలకర్ర పొడిని, అర టీ స్పూన్ మెంతుల పొడిని వేస్తున్నాను. అన్ని పులుసు కూరల్లో మెంతిపిండి అలాగే జీలకర్ర పొడిని కానీ కాస్త వేస్తే చాలా బాగుంటుంది. ఈ తమ్మకాయల పులుసులో లేదా బెండకాయ పులుసులో కానివ్వండి, జీలకర్ర పొడిని అలాగే మెంతి పొడిని రెండింటిని వేసుకుంటూ ఉంటే పులుసు చాలా రుచిగా ఉంటుంది. సో ఈ కూర మీరు మొదటిసారిగా తిన్నట్లయితే మీకు చాలా బాగా నచ్చుతుంది, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఫైనల్గా మన కర్రీ రెడీ అయిపోయింది. ఇందులో వాటర్ మీకు కావలసిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు చూసుకొని దించుకోవడమే. చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి. రెగ్యులర్గా మనం వండుకున్నటువంటి కూరలాగే వండుకోవచ్చు. అయితే వేడి వేడి అన్నంలో వేసుకుని తింటుంటే ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కడుపు నిండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మనకు రుచితో పాటు ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా పొందవచ్చు. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. If you like the video, please do like, share and subscribe. Thank you.